ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ శుభోదయం, శుభ గురువారం, శుభోదయ శుభాకాంక్షలు. ఇవాల్టి శుభోదయాన ఒక చక్కటి ఆధ్యాత్మిక విషయాన్ని మనం పర్యావలోకనం చేసుకుందాం. ఈ విషయంలోకి వచ్చేస్తే ఎంటీ మనసంతా ఖాళీగా ఉంచుకోవాలి. ఆ ఖాళీయే పరమాత్మ స్థానం అనే చెప్పే విషయంగా ఇవాళ రోజున మన మంచి విషయం సాగుతుంది. ఇక అసలు విషయం ఏంటంటే ఖాళీ ఏంటి ఖాళీ చూద్దాం. వివేకానందుడు అమెరికా చేరిన మొదటి వారంలోనే అన్ని ఆధారాలు పోగొట్టుకొని ఖాళీగా నిలబడ్డారు. అక్కడి నుంచి దైవీ శక్తి అతన్ని నడిపించింది. అరవిందులు పాండిచ్చేరి సముద్ర తీరంలో తన వద్ద మిగిలిన చివరి నాణాన్ని సముద్రంలోకి విసిరిపారేసి ఖాళీగా నిలబడ్డారు. అక్కడి నుంచి దైవీ శక్తి అతన్ని నడిపించింది. శ్రీరమణులు ఆయన విషయంలోకి వస్తే ప్రయాణంలో మిగిలిన పైకాన్ని కోనేరులో విసిరివేసి దుస్తులను సైతం వదిలి కేవలం ఓ గోచీతో ఖాళీగా నిలబడ్డారు. అక్కడి నుంచి దైవీ శక్తి అతన్ని నడిపించింది. ఒకరు గురువు గారిని అడిగారు, దైవీ శక్తిని నేను చవి చూడాలంటే ఏం చేయాలి గురువుగారు అని అడిగారు. అతనికి గురువుగారు ఇలా చెప్పారండి, 500 రూపాయలు జేబులో ఉంచుకొని ఆ పైకంతో బస్సులో కానీ రైలులో కానీ ఎంత దూరం ప్రయాణం చేయగలవో అంత దూరం ప్రయాణం చేసి అక్కడ దిగేసేయ్. నీ జేబులో ఒక్క రూపాయి కూడా ఉండకూడదు. అక్కడ ఓ నెల రోజులు గడిపి తిరిగి నీ స్వస్థలానికి చేరుకో. అలా చేరుకోగలిగితే తెలుస్తుంది ఆ దైవీ శక్తి నిన్ను ఎలా నడిపించిందో అనేది. ప్రత్యక్షానుభవం కలుగుతుంది. కోటి ఆధ్యాత్మిక గ్రంథాలు చదివినా కలగని అనుభవం ఈ ఒక్క పని చేయడం వలన కలుగుతుందన్నారు. అతడు నవ్వుతూ ఓ హాస్య కథలాగా విన్నాడే గాని ప్రాక్టికల్గా సాహసం చేయలేకపోయాడు. ఈ ఘట్టం విని గురుభక్తుడైన సుధాకర్ అనేవాడు అలా రైలులో బయలుదేరి దత్తక్షేత్రమైన గాణగాపురం చేరాడు. అక్కడ దిగి మిగిలిన చిల్లర పైకాన్ని పారవేసి ఊళ్ళోకి ప్రవేశించాడు. అక్కడే ఓ కాశాంబరధారి వద్ద శిష్యుడిగా చేరి ఊళ్ళో భిక్ష చేసుకుంటూ ఓ నెల రోజులు గడిపి తిరిగి స్వస్థలమైన శ్రీకాళహస్తి చేరాడు. గురు బోధను అతనొక్కడే అలా ప్రాక్టికల్గా చేసి దైవీ శక్తిని అనుభవించాడు. తిరిగి వచ్చాక అతడు ఓ అవధూతలా మారిపోయాడు. కొందరు అతడు పిచ్చివాడైపోయాడు అని దూరమైపోయారు. కొందరు అతన్ని ఓ గురువుగా ఆరాధించడం మొదలుపెట్టారు. అతడు పిచ్చివాడో అవధూతో దైవానికి ఎరుక. వాస్తవానికి ప్రతి ఒక్కడు ఈ భూమి మీదకు దిగంబరంగానే వచ్చాడు, ఖాళీగానే ఈ ప్రపంచంలోకి ప్రవేశించాడు.
తనువును, తల్లిదండ్రులను, బంధువులను, స్నేహితులను, భార్యా బిడ్డలను, సంపదలను, అనుభవాలను ఉచితంగానే పొందాడు. తిరిగి అందరినీ, అన్నిటినీ, చివరకు తనువును కూడా ఖాళీ చేసి వెళ్ళిపోతాడు. ఖాళీ అవడం తథ్యం. కాబట్టి అన్నీ ఉన్నప్పుడు కూడా ఖాళీగా ఉండడమే గురువు గారు చెప్పిన మెలకువలో నిద్ర. భగవద్గీతలో చెప్పినట్టు అందరూ మేలుకుని ఉంటే యోగి మాత్రం నిద్రిస్తుంటాడు. నిద్ర అంటే పడుకుని నిద్రపోవడం కాదు, ఖాళీగా ఉండడం, అదే యోగ నిద్ర. భగవద్గీత చరమ శ్లోకంలో సర్వధర్మాన్ పరిత్యజ్య అన్నాడు కృష్ణ భగవానుడు. సర్వధర్మాలను వదిలేసి ఖాళీ అయిపోమన్నాడు. ధర్మములన్నీ ఇహానికి సంబంధించినవి, ఖాళీ అనేది పరానికి సంబంధించినది. నేను లేని స్థితి సర్వసమ్మతము, తాను ఆహారమగుటయే అని భగవాన్ శ్రీరమణులు ఉన్నది 40లో ప్రస్తావించిన వాక్యాలు ఈ ఖాళీని ఉద్దేశించినవే. ఇలా చెప్పుకుంటూ పోతే శ్రీరామకృష్ణులు ఆరాధించిన ఖాళీయే కాళీమాత. కాళీమాత అనేది ఓ విగ్రహమే కాదు, అర్ధరాత్రి ప్రపంచంలో ఉండే నిశ్శబ్దాన్ని, మౌనాన్ని, అంధకారాన్ని, అభేదాన్ని ఆస్వాదించటమే కాళీమాత దర్శనం. పట్టపగలు కూడా ఆ నిశ్శబ్దాన్ని, ఆ ఖాళీని అనుభవించగలగడమే సహజ సమాధి. అలా రమణులు ఉండేవారు. ఎందరో సద్గురువులు అలాగే ఉండేవారు. రాత్రైనా పగలైనా వారిలో స్థితి భేదం ఉండదు. వారు సదా ఖాళీగానే ఉంటారు. కర్తృత్వ భావన ఖాళీ అయిపోవడమే కర్మయోగం. వ్యక్తిత్వ భావన ఖాళీ అయిపోవడమే భక్తి యోగం. అహమిక ఖాళీ అయిపోవడమే జ్ఞానయోగం. నిజానికి తాను ఖాళీ అయిపోతే ఆ ఖాళీ ఖాళీగా ఉండదు. ఆ ఖాళీ దైవంతో నిండి ఉంటుంది. అది ఇంతసేపు చెప్పింది ఎందుకంటే ఆ ఖాళీయే పరమాత్మ. ఇదే ఖాళీ తత్వరహస్యం. అదే ఇది. ఎవరూ లేకపోవడమే దేవుడు ఉండడం, ఏమీ తెలియకపోవడమే దేవుణ్ణి తెలియడం, ఏ అనుభవము లేకపోవడమే దైవానుభవం. అదండి ఇవాళ చక్కటి మంచి విషయం. చక్కగా ఆధ్యాత్మిక విషయంలో ఈ ఖాళీ గురించిన ప్రస్తావన ఎంత చక్కగా వివరించారంటే మనకి ఈ వ్యాసంలో నాకు చాలా నచ్చింది. మీ అందరి ముందు ఉంచాను. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. మీ అభిమాన హిమబాల. మరొక్కసారి ధన్యవాదములు.